హలో నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఇకపై ఏటా డిసెంబరు తొమ్మిదిన తెలంగాణ తల్లి ఆవిర్భావ దినోత్సవాలు విగ్రహాలు విగ్రహంలో మార్పులు చేయాలన్న ఆలోచన చేస్తే చర్యలు. తొమ్మిది మంది కళాకారులకు ఫ్యూచర్ సిటీలో మూడు వందల గజాల స్థలం రూపాయలు కోటి చొప్పున అందిస్తారు. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పుడు విగ్రహాన్ని మార్చిండ్రు కదా, నిన్నటి రోజున విగ్రహాన్ని మార్చిండ్రు. మరి రెండు వేల ఏడులో ఈ విగ్రహం రూపుదాల్చింది, అంటే పాత విగ్రహం. మరి అప్పుడు కిరీటము అంటే భారతదేశ భారతమాతకు కిరీటము, తన అస్తిత్వాన్ని తను మనము తెలంగాణ తల్లి కానీ భరతమాత కానీ అంటే ఒక దేవతలాగా పూజించుకుంటాం కదా, అందుకనేసి మన దేవుళ్ళకు కిరీటాలు ఉంటాయి కదా, ఆ విధంగా కిరీటాన్ని పెట్టిండ్రు. మరి ఇప్పుడు చూసుకుంటే రేవంత్ రెడ్డి ఇదేదో ఫోటో పెట్టిండ్రు, ఒక నార్మల్ స్త్రీని పెట్టిండ్రు. అంటే మన రాష్ట్రం ఇంకా వెనుకబడిపోవాలనుకుంటుండడా? మరి అది ఎవరి ఫోటో ఎవరి ఫేస్ అనేది పక్కన పెడితే రాష్ట్రం మళ్ళీ వెనుకబడిపోవాలనే ఆలోచనలో ఉన్నాడా అని చెప్పేసి ప్రజలు చాలా మటుకు అనుకుంటున్న సందర్భాలు కనబడుతూ ఉన్నాయి. విగ్రహావిష్కరణ తొమ్మిదవ రోజున అయితే మరి రెండు వేల ఏడులో విగ్రహావిష్కరణ చేసిండ్రు. అది అప్పుడు ఆంధ్ర రాజ్యం ఉండే, ఆంధ్ర పాలకులు ఉండే. ఆ స్థానం ఆ టైంలో తెలంగాణ తల్లి ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగు తల్లికి దీటుగా ఉండాలి, తెలుగు తల్లి అయితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉండాలని చెప్పేసి మరి వారు జయశంకర్ ఉన్న సమయంలో, జయశంకర్ గారు ఉన్న సమయంలో దాన్ని రూపుదాల్చారు, రూపొందించారు. మరి ఇప్పుడు చూసుకుంటే దాన్ని మార్పు చేయాలనే ఆలోచన చేస్తే చర్యలు అంటున్నారు. అసలు మార్పు చేసుడు కాదు, మార్పు చేసింది మీరు. అది అఫీషియలా అన్అఫీషియలా అనేది అసలు అసలు అట్లా అనుకుంటే అసలు విగ్రహం ఉండాల్సిన అవసరమే లేదు. కానీ నిర్ణ నిర్మించుకున్నాము. మనకు తల్లి ఉంటుంది, తల్లి మనం అందరం కూడా తల్లి కడుపుల నుంచి వచ్చినాం కాబట్టి మనకు తల్లి ఉంటుంది. ఆ తల్లిని మనం కొలుచుకోవాలన్న ఉద్దేశంతో ఒక విగ్రహాన్ని ఆవిష్కరించారు. మరి అట్లాంటి సందర్భంలో మీరు విగ్రహాన్ని వాళ్ళు చేసిన దాన్ని మీరు ఇప్పుడు మార్చి ఈ విగ్రహాన్ని మారుస్తే కేసులు అవుతాయి. ఏంది మీ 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 లెక్కలు ఏంటిది? మళ్ళీ తొమ్మిది మంది కళాకారులకు ఫ్యూచర్ సిటీలో మూడు వందల గజాల స్థలం. ఎవరు ఆ కళాకారులు? ఎవరు? సినీ కళాకారులా? సినీ కళాకారులా లేకపోతే ప్రజా కవుల గాయకుల, లేకపోతే ఎట్లన్నా అసలు? తెలంగాణ అంటేనే విప్లవాల గడ్డ, తెలంగాణ అంటేనే విప్లవాల గడ్డ. అట్లాంటిది తెలంగాణను మన తెలంగాణను సాధించుకోవడానికి పన్నెండు వందల మంది మలి దశలో పన్నెండు వందల మందిని పోగొట్టుకున్నాం. అంటే విప్లవం విప్లవంతో సాధించుకున్నాం. మరి ఆ విప్లవాన్ని విప్లవము దో విప్లవ ధోరణిలో ఉన్న కళాకారులా, లేకపోతే సినీ ఫక్కీలో ఉన్న కళాకారులా, లేకపోతే ఈ అంటే ఎవరు ఈ శిల్పుల, ఈ విగ్రహాల్ని ఆవిష్కరించిన చెక్కిన వాళ్ళ, ఎవరికి మీరు ఇచ్చేది ఇది?